ఏమిటి, railway koduru కి అతి దగ్గరలో నేషనల్ హైవే ఆనుకొని అతి తక్కువ ధరకే plots అమ్ముతూ ఉన్నారా? లొకేషన్ ఎక్కడో చెప్తా, వీడియో సేవ్ చేసుకోండి. రాబోయే కాలంలో మనుషులు పెరుగుతారు కానీ భూమి మాత్రం పెరగదు. ముఖ్యంగా నేషనల్ హైవే ఆనుకొని ఉండే ఇంటి స్థలాల రేట్లు రాబోయే కాలంలో 10 రెట్లు పెరగచ్చు. ఈ వెంచర్ లో సీసీ రోడ్లు 50 అడుగులు మరియు 30 అడుగులతో చాలా వెడల్పుగా ఉంటాయి. అలాగే ప్రతి ప్లాట్ కు కరెంట్ కనెక్షన్, వాటర్ కనెక్షన్ కంపెనీయే ఫ్రీగా ఇస్తుంది. ఆల్రెడీ ఇక్కడ plots కొన్న వాళ్ళు ఇల్లు కట్టడం కూడా స్టార్ట్ చేశారు. ఇకపోతే ఈ వెంచర్ లో ఒక పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉండాలని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఇక్కడ తూర్పు ముఖంతో ఉండే plots అయితే ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసి 790 రూపాయలు. పడమర ముఖంతో ఉండే plots అయితే ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసి 690 రూపాయలు మాత్రమే. అలాగే ఇక్కడ plots కొన్న వాళ్ళకి లక్కీ డిప్ ద్వారా 30,000 నుంచి 2,50,000 వరకు గెలుచుకునే అవకాశం కూడా ఉంది. ఇంకా మీరు ప్లాట్ బుకింగ్ చేసిన తర్వాత 10 రోజుల్లోపు మొత్తం డబ్బులు కట్టేసి ప్లాట్ సొంతం చేసుకుంటే మీకు ఫ్రీగా రిజిస్ట్రేషన్ కూడా చేపిస్తాము. ఇంకా ఈ వెంచర్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి railway koduru నుంచి tirupati కి వెళ్లే నేషనల్ హైవే 716 ఆనుకొని శెట్టిగుంటకు చాలా దగ్గరలో ఉంటుంది. ఇన్ని సదుపాయాలు ఉండే ఈ చోట plots కొనాలి అనుకుంటే పైన కనిపించే నా నంబర్ కు ఫోన్ చేయండి. మీరు plots బుకింగ్ చేసిన దగ్గర నుంచి మొదలుకొని రిజిస్ట్రేషన్ వరకు అన్ని దగ్గరుండి నేనే చూసుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సరే అయితే ఉంటా మరి.